శ్రీ శ్రీగూరుభ్యో నమ నమో దేవ్యై మహాదేవ్యై శివాయ నమః నమ ప్రకృతియై భద్రాయై నియత ప్రణత అర్చనకాలే రూపగత సంస్కృతికాలే శబ్దగత ప్రాణగత తత్వ విచారే సర్వత బ్రహ్మాండపురాణాంతర్గతమైనటువంటి హయగ్రివాగ్చి సంవాద హరిద స్తోత్రంలో ఇప్పుడు మనం మంత్రభాగంలో ప్రవేశిస్తున్నాం ముందుగా ఏకాదశి పర్యాయాలు మూలమంత్రం చెప్పించాలి ఓం ఐ హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే మాతృ నమ

హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ నరిత సహస్రనామ స్తోత్రంలో ప్రవేశిస్తున్నాం ప్రతి నామము మంత్రమే మననా త్రాయతే ఇది మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షాలతో నామాన్ని సంప్రటీకరించి జపం చేసినట్లయితే అమ్మవారికి దివ్యానుగ్రహం లభిస్తుంది ధర్మబద్ధములైన కోరికలన్నీ కూడా లభిస్తాయి మొదటి శ్లోకం మనందరం చదువుతుంటాం కానీ ఎక్కడెక్కడ ఆపాలి ఏ నామానికి ఎటువంటి అర్థం ఉంది అని అర్థవంతంగా శ్లోకాన్ని పదవిభాగం చేసుకుంటూ అంతరార్థం కూడా తెలుసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది పుణ్యం పురుషార్థం ఇప్పుడు సంస్కృత భాష పరిచయం వస్తుంది లభిస్తుంది అటు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజత ఇది అనుష్ఠు ఛందస్సు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజత అనుష్ణుబ్ ఛందస్సులో పాదానికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి రెండు పాదాలు కలిపి శ్లోక పూర్వార్థం మళ్ళీ రెండు పాదాలు కలిపి శ్లోక ఉత్తరార్థం ప్రతి శ్లోకంలో మొదటి శ్లోక పూర్వార్థంలో ఎనిమిది ఎనిమిది పదహారు అక్షరాలు ఉత్తరార్థంలో ఎనిమిది ఎనిమిది పదహారు అక్షరాలు మొత్తం శ్లోకంలో ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి దీన్ని అనుష్ ఛందస్సు అంటారు విష్ణు విష్ణుశాస్త్రనామం కానీ అర్థశాస్త్రం కానీ లేదా త్రిశతి కానీ అష్ట అష్టోత్తరం కానీ ఏవైనా సరే చివరికి రామాయణ భారతం భాగవతం అన్నీ కూడా అనుష్ ఛందస్సులోనే ఉన్నాయి అది గుర్తుపెట్టుకోవాలి అంటే ఈ ఛందస్సుని గుర్తుపెట్టుకొని దీనిపై అనుష్ప్ ఛందస్సు మొదటి పాదం ఏంటండి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమాత మూడు అక్షరాలున్నాయి శ్రీ మహారాజ్ఞి ఐదు అక్షరాలు మూడు ఐదు ఎనిమిది శ్లోక శ్లోకంలో ప్రథమ పాదం శ్రీమత్ సింహాసనేశ్వరి ఎనిమిది అక్షరాలు ఉన్నాయి శ్రీమత్ ఎనిమిది అక్షరాలు ఇది శ్లోకంలో రెండో పాదం అంటే శ్లో శ్లోకంలో పూర్వార్థం అయిపోయింది ఉత్తరార్థంలో చిదగ్నిగుండ సంభూత ఎనిమిది అక్షరాలు అంటే మూడో పాదం దేవ కార్య సముజ్జత ఇవి ఒక ఎనిమిది అక్షరాలు అంటే శ్లోకంలో నాలుగో పాదం శ్లోకంలో ఉత్తరార్థం మొత్తం అనుష్ప్ సందస్సులో ఈ శ్లోకంలో శ్లోక పూర్వార్థంలో రెండు పాదాల్లో ఎనిమిది ఎనిమిది పదహారు బట్ శ్లోక ఉత్తరార్థంలో రెండు పదాలు ఎనిమిది ఎనిమిది పదహారు మొత్తం ముప్పై రెండు అక్షరాలు ఇప్పుడు ఎన్నో నామాలు ఉన్నాయి ఇక్కడ శ్రీమాత ప్రథమం శ్రీ మహారాజ్ఞి ద్వితీయం శ్రీమత్ సింహాసనేశ్వరి తృతీయం చిదగ్నికొండ సంభూత చతుర్థం దేవకార్య సముజత పంచమం పంచపది అయం శ్లోక ఈ శ్లోకంలో ఐదు ఉన్నాయి విశేషార్థాలు చూద్దాం శ్రీమాత శ్రీ షకార రకాల ఇకారాలున్నాయి షకారం ఇచ్ఛాశక్తి ప్రకారం జ్ఞానశక్తి ఈకారం క్రియాశక్తి ఇచ్ఛాశక్తి మనకు సంకల్పాన్ని కలిగిస్తారు శ్రీ మహాలక్ష్మీదేవి జ్ఞానశక్తి సంకల్పాన్ని నెరవేర్చుకునేందుకు కావలసిన పథకాన్ని ప్రాణికని తెలియజేస్తారు శ్రీ మహా సరస్వతీదేవి క్రియాశక్తి ఆచరణ ఆ పనిని పూర్తి చేయడం క్రియా అంటే మనస్సులో భావన ఆ భావనను ప్రకటించే భాషణ చేసే ఆచరణ త్రికరణములు భావన భాషణ ఆచరణ ఈ మూడు కలిపి శ్రీ త్రికరణములు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి ఇచ్ఛాశక్తి భావనారూపం జ్ఞానశక్తి వాగ్రూపం వాగ్ సరస్వతి క్రియాశక్తి ఆచరణాత్మకం భగవంతుడు మానవుడికి మాత్రమే ఇచ్చిన వరాలు మూడు త్రీ కారణములు మూడు సాధనాలు భావన భాషణ ఆచరణ ఆ మూడికి మాతృగా వాటిని సృష్టించిన వారు అమ్మవారి శ్రీ మాత శ్రీ మహారాజ్ఞి మణిద్వీపంలో అద్భుతమైన వేదిక మీద ఒక సింహాసనమే కూర్చుంటారు అమ్మవారు మహారాజ్ఞి రాజ్ఞి అధినేత్రి ఆ ద్వీపానికి అధినేత్ర అమ్మవారు మహత్తరమైన పరిపాలనా తత్వం పరిపాలనా ధౌరంధర్యం ఉన్నది అమ్మవారికి చ చతుర్దశ భవనాలను పరిపాలిస్తున్నారు అమ్మవారు చతుర్దశ భవనాలకు రాజధాని మణిద్వీపం అక్కడ మహారాణి ఉంటారు శ్రీ మహారాజ్ ఇంకా ఇక్కడ అక్కడ ఎలా ఉన్నారు శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీమతి శోభాదేమైన సింహాసనం కూర్చున్నారు అద్భుతంగా పెరిగిపోతుంది వసలు సేవిస్తున్నారు అమ్మవారిని పింజాంబర్లు వీస్తున్నారు అటువంటి సింహాసనం మీద కూర్చున్నారు శ్రీమత్ సింహాసన ఈశ్వరి ఈశ్వరి అంటే అధినేత్రి చిదగ్ని కుండ సంభూత ఎలా ఉన్నారు ఇంకా అమ్మవారు చిత్ అగ్ని కుండ సంభూత చిత్ అగ్ని జ్ఞానాగ్ని జ్ఞానాగ్ని ఒక హోమంలోంచి సంభూత ఆవిర్భించారు ఎవరు మనసుల్లో జ్ఞానం విశేషంగా ఉంటుందో ఆ జ్ఞానమనే హోమంలోంచి యొక్క రూపం ఆవిర్భవిస్తుంది చిత్ అగ్నికుండ సంభూత జ్ఞానమనే హోమకుండల్లోంచి ఆవిర్భవించారు ఎందుకు ఆవిర్భవించారు దేవకార్య సముజత దేవకార్యాలు ఏమిటి దేవకార్యాలు శిక్షణ శిష్ట రక్షణ మనస్సు మానవుల మనస్సులను సంస్కరించడం మనకు కామక్రోధ లోపమోహ మధమాచుర్యాలు ఆరు అంతఃశత్రులు ఉన్నాయి అరిషద్వర్గం వాటిని నిర్మూలింపజేస్తారు అమ్మవారు పరమశాంతతను ప్రసాదిస్తారు చిత్తశాంతిని కలవజేస్తారు అది దేవకార్యం దేవతలు చేసే పని దేవకార్యసముజ్జత లేదా దేవకార్యాన్ని ప్రారంభించారు అమ్మవారు తన యొక్క దూతలు వాగ్దేవతల ద్వారా ఇది మొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్యసముజ్జత పునర్మిలా ఆగామి కార్యక్రమే సర్వే శుభంబు హరిదాపరాహాదిగా దివ్యాంగ ప్రాప్తిరస్ స్వాస్తి